ఆయన.
హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం స్థానికంగా కోయిల్కొండ మండలం స్థానికంగా రాంపూర్ గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. ఎలక్షన్ సంబంధించి ఎండని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారంలో ఏదైతే congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల గురించి ఇంటింటి ప్రచారంలో ప్రజలకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏదైతే ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ కోడ్, ఈ కోడ్ వల్లనే కొంతమేర ఆలస్యమైంది అని చెప్పేసి ప్రజలకైతే వివరిస్తున్నారు. మరి నిజంగా ప్రజలు వీటన్నిటిని నమ్ముతున్నారా ఏంటిదని చెప్పేసి స్థానిక గ్రామానికి చెందిన గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా congress party సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారన్న?
బాగున్నాం.
సో ఈ గ్రామానికి సంబంధించి మొత్తం పోలింగ్ ఎంత?
1620.
సో ఏదైతే గత అసెంబ్లీ ఎలక్షన్లో జరిగినప్పుడు మీ గ్రామం తరఫున ఎంత లీడ్ ఇచ్చింది?
మాది 219 లీడ్ ఇచ్చింది congress.
219. అంటే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, దాన్ని ఢీకొట్టి 200 ప్లస్ ఇచ్చారంటే ఈ ఎన్నికల్లో అంత డబ్బులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఉన్నాయి, పక్కా ఉన్నాయి. మన గవర్నమెంట్ ఇచ్చిన 6 పథకాలను మేము ప్రజలకు తీసుకుపోయినాము. ఇప్పుడు ఈ 4 నెలల్లో ఒక 3 పథకాలు అయితే కంప్లీట్ చేసింది. ఇంకా రుణమాఫీ, ఈ మహాలక్ష్మికి 2500 ఇస్తా అనే దానికి కూడా ప్రజలు దాన్ని మొగ్గు చూపుతున్నారు. దాని ప్రకారం మేము ముందుకెళ్తున్నాము.
సో ప్రస్తుతం మహబూబ్నగర్ పార్లమెంటు సంబంధించి రాష్ట్రం మొత్తం ఇటువైపు చూస్తుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం కూడా దీంట్లోనే ఉంది కాబట్టి సో అది గెలిపించాల్సిన బాధ్యత ప్రతి congress కార్యకర్త భుజస్కంధాల పైన ఉంది. మరి దీనికి సంబంధించి ఎట్లా ఇంటింటి ప్రచారం ఏ విధంగా తీసుకుంది?
మాకు మెయిన్ అదే మోటో. మా మహబూబ్నగర్ 14 కాన్స్టిట్యూన్సీలో మా ముద్దు బిడ్డలాగా మాకు మా మహబూబ్నగర్ సీఎం ఉన్నాడు. ఇంకా మా సీఎం ఉన్న కాన్స్టిట్యున్సీలో మనం మన కాంగ్రెస్ను అభివృద్ధి ఇంకా ఓటింగ్ శాతం పెంచి మంచిగా చేయాలనే ఉద్దేశంతోనే మేము పోరాడుతున్నాం. మాకు నిధుల పరంగా కూడా చూస్తే మహబూబ్నగర్ డిస్టిక్ మా నారాయణపేట, కోడంగల్ను ఒక ఉమ్మడి సికింద్రాబాద్తో అట్లా పోల్చిండు. ఆ విధంగా నిధులు ఇస్తామని మాకు ఆ విధంగా కూడా నిధులు ఇచ్చిండు. మా ఊరికి మంచి 4 లక్షల సీసీ రోడ్ వేసినాం. ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ ఉంది మా ఊరికి ఇప్పటికీ.
అప్పుడే.
అప్పుడే ఒక 4 మేజర్ వర్కులు మాకు ఎమ్మెల్యే మేడం శాంక్షన్ చేసిండ్రు. మేము అదే ప్రోత్సాహంతో మేడంకి మేము 219 ఇచ్చిన మా ఊళ్ళో అంటే వాళ్ళు అదే స్ఫూర్తితోనే మాకు వర్కులు కూడా అంత మంచిగా అలాట్ చేసిండ్రు. స్కూల్కు కూడా ప్రతి వర్క్ చేసుకుంటే 9,40,000 మా రాంపూర్ స్కూల్కు అభివృద్ధికి మొత్తం బాత్రూమ్, లాట్రిన్స్ మొత్తం డెవలప్మెంట్కు ఎలక్ట్రిసిటీ కానీ ఏది ప్రాబ్లం లేకుండా చేసుకోమని కూడా మాకు నిధులు కేటాయించిండ్రు. ఇంకా మంచి మెజారిటీ చూస్తే మాకు వంశీచంద్ రెడ్డి ఎంపీని గెలిపిస్తే మాకు ఇంకా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతోనే మేము అదే స్పోర్టి తీసుకొని వర్క్ చేస్తున్నాం.
సో ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి సంబంధించి స్థానికంగా congress పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఉన్నారు, అదేవిధంగా సీఎం కూడా అదే పార్టీకి చెందిన వ్యక్తి ఉన్నారు. ఇక ఎంపీ ఒక్కటి congress party గెలిపిస్తే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఒకే పార్టీ సభ్యులు ఉంటారు, వాళ్ళంతా మహబూబ్నగర్కి చెందిన వాళ్ళు. ఇక అభివృద్ధి విషయంలో ఇన్ని సంవత్సరాలుగా పాలమూరు అంటే వలసల జిల్లా, ఇక అభివృద్ధి పథంలో పరుగులు పెడుతుంది అనుకోవచ్చు అన్న.
పక్క పెడుతుందని ఆలోచన. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అంతా ఎంతసేపు ఉన్న కాలయాపన చేసి ఒక 10 ఏళ్ళు కదా ఇదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు నేను కుర్చేసుకొని కూర్చొని ఒక మీకు వచ్చేసారి ఇస్తా, 2 సార్లు ఇస్తా, 3 ఇట్లా 2 సంవత్సరం ఇస్తా అని మభ్యపెట్టింది. కానీ మాకు పని కాలేదు. ఇదే మా పర్ణిక మేడం మాకు ఇక్కడ బోర్లు వేస్తే వాటర్ పడతలేదు అనే ఉద్దేశం గ్రహించి ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకపోతే ఇదే దమాయపల్లి చెరువు, గణపతిరాయ చెరువుకు ఎత్తిపోతలు మాది కోయిల్సాగర్ నుండి దమాయపల్లి చెరువుకు ఎత్తిపోతలు ఇస్తాన్నందుకు మాకు ఇంకా అది ఒక ఉత్సాహం కలిగింది. మాకు ఒక 10-15 ఊళ్ళు మంచిగా ఎప్పుడు వాటర్ సోర్స్ అవుతాయి అనేది మాకు అది కూడా మంచి మోటో, మంచి స్ఫూర్తిగా తీసుకొని మేము చేస్తున్నాం. అదైతే ఒక 10-15 ఊళ్ళు పక్కా మా కృష్ణా జిల్లాలను మేము ఒక సంవత్సరంలో చూడగలుగుతాం అనేది మాకు హోప్ వచ్చింది, అవుతుంది.
ఎంత సస్యశ్యామలం అయిపోతుంది అంటారు
అదే కేసీఆర్ ఓని కుర్చేసుకొని కూర్చొని ఇంకా మీకు రేపొచ్చే మాపోచ్చే అని చేస్తా అని అంత ముఖ్యమంత్రి స్థాయిలో కూడా చేసలేడు. కాబట్టి మా ఎమ్మెల్యే మేడం మాత్రం మాకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయిన ఎంబడే ప్రతిస్పందించి ఈ వర్క్ను చేస్తాను, ఎత్తిపోతల కోయిల్సాగర్ నుండి గణపతిరాయ చెరువుకు చేస్తున్నందుకు మాకు అది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ గాలఫాడును కూడా మండలం చేస్తున్నందుకు ప్రతి ఊర్లో పెద్ద పెద్ద బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూడా ఇంత మంచి అవకాశం అని చెప్పి వాళ్ళందరూ జైనింగ్ అయ్యి చాలా ప్రతి ఊర్లో ఒకరు ఒకరు చెప్పుకొని అట్లా చేస్తున్నాం.
మండలం
మా ఊరు తరఫున కూడా ఈరోజు మళ్ళా బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం కాంగ్రెస్లో చేరుతామంటుండ్రు. 20 మందిని పోతున్నాం అంకిళ్ళ మా ఎమ్మెల్యే గారి సమక్షంలో చేయాలని వెళ్తున్నాం.
ప్రోగ్రామ్.
మాట్లాడు చెప్పు శివ, మంచిగా
ఏం వద్దులే సార్. ఏం లేదు ఇక అడిగేది.
డిప్యూటీ సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్
మాట్లాడుతూనే వస్తుంది.
నేనేం మాట్లాడాలి?
ఒక రెండు మాటలు మాట్లాడు, ఏం తప్పేముంది.
మాట్లాడతారు.
సో ప్రస్తుతం వచ్చేసి ఎమ్మెల్యే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన సూచించుకున్న ప్రాజెక్ట్ వచ్చేసి నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతం మీకు అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా సార్, 69 జీవో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎత్తిపోతలు సక్సెస్ అవుతుందని మా అభిప్రాయం.
అంటే ఈ ప్రాంత వ్యక్తి అయినందుకు ఇవన్నీ సాధ్యమవుతున్నాయి అనుకోవచ్చు.
అంతేగా సార్. ఇంతకుముందు అయితే నా అక్కడ కేసీఆర్ అక్కడ చేసిండు, సిరిసిల్ల సిద్దిపేట మంచిగా డెవలప్ చేసిండు. మా సీఎం ఉన్నాడు కాబట్టి మాకు కూడా గర్వకారణమే.
సో మరి ఈ ఎలక్షన్లలో మీ గ్రామం తరఫున ఎంత మెజారిటీ ఇస్తారనుకో?
ఇంతకుముందు మేడంకి 210 వచ్చింది, దానికన్నా ఎక్కువ ఇవ్వాలని మా అభిప్రాయము. మా కష్టం ఖచ్చితంగా ఇవ్వాలని మా అభిప్రాయం, ఖచ్చితంగా చేస్తాం కూడా.
సో మరి స్థానికంగా వంశీచంద్ రెడ్డి గారికి వర్సెస్ అంటే బీజేపీ వర్సెస్ congress అనే విధంగా పోటీ ఉంది. బీఆర్ఎస్ కొంచెం ఇంటర్నల్ గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నట్లే కనిపిస్తుంది. దీనివల్ల congress కి ఏమైనా ఇబ్బంది తలెత్తే పరిస్థితులు ఉన్నాయి?
మా ఓట్లు ఏం పోవు సార్, ఖచ్చితంగా congress ఓట్లు కాంగ్రెస్కే ఉంటాయి. ఎందుకంటే 5 సంవత్సరాలు సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడు. బీజేపీ వాళ్ళు వచ్చి ఈడ ఏం చేయలేరు కాబట్టి, టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏం చేయలేరు కాబట్టి ఖచ్చితంగా మా ప్రభుత్వం ఉంటుంది కాబట్టి జనాలకు మోటివేషన్ కూడా మేము అలాగే చేస్తున్నాము. ఖచ్చితంగా మా ప్రభుత్వమే విన్ అవుతుంది.
జనాలకు
10 10 సంవత్సరాలు ఉంటా అంటున్నాడు.
ఉంటాడు ఖచ్చితంగా. మంచి చేస్తే 10 ఉంటాడు, 15 కూడా ఉండొచ్చు.
15 సంవత్సరాలు ఉంటాడు.
ఇప్పుడు మోడీ గారిని మళ్ళీ మోడీ వస్తాడని అన్ని ఎట్లా ధీమా చేస్తాడు? కేసీఆర్ కూడా ఇంతకుముందు ధీమా చేసిండు. మేము ఖచ్చితంగా మంచి పని చేస్తే 100% 15 years ఉండొచ్చు. మాది గ్యారంటీ, మా ఓటర్ల గ్యారంటీ.
సో మంచి పనులు చేస్తామంటే
కార్యకర్త.
మేము ఓట్లు వేసినామంటే ఖచ్చితంగా 15 years ఉంటాడు, అంతే కదా.
సో అభివృద్ధి చేస్తారు, మీరు దాన్ని ప్రజల్లోకి తీసుకుపోతారు, పక్కా 10 సంవత్సరాలు కూడా ఉంటారు అంటారు.
100% అది.
కంప్లీట్ చేస్తారు. సో ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 100కు 100% మహబూబ్నగర్ పార్లమెంట్ వంశీచంద్ రెడ్డి గారు గెలవడం ఖాయమంటూ, అదేవిధంగా గ్రామం తరపున కూడా భారీ మెజార్టీ అయితే ఇస్తాం, గతంలో కన్నా రెట్టింపు మెజార్టీ అయితే ఇస్తామని చెప్పేసి, బీజేపీ అనేది కేవలం మత రాజకీయాలు చేసే పార్టీ తప్ప వేరే ఉద్దేశం అనేది లేదు. అదేవిధంగా ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ కోడ్ వల్లనే 6 గ్యారెంటీలు ఆగిపోయినాయి తప్ప వేరే ఉద్దేశం అనేది లేదు. కాబట్టి ఎలక్షన్ కూడా అయిన వెంబడే మిగతా 6 గ్యారెంటీలు అనేవి 100కు 100% అమలైతే, అదేవిధంగా ఇదే ప్రాంతం వ్యక్తి సీఎం ఉండడం వలన ఈ ప్రాంతం పక్కా 100కు 100% అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి సో గ్రామానికి చెందిన congress party సీనియర్ నాయకుల మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.